జయ శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఇప్పుడు మన సంతానానికి, మన అబ్బాయికో అమ్మాయికో పెళ్లి చేయాలనుకున్నాం. అప్పుడు మన పెద్దవాళ్ళు ఏమంటారు, మన జాతకాలు కలిశాయా? ఇప్పుడు ఆ వచ్చే సంబంధం వచ్చిన వాళ్ళు కూడా ఏమడుగుతారంటే, మన ప్రొఫైల్ పంపగానే సరే ఒకసారి జాతకాలు చూపించండి, మీ జాతకాలు చూశాక మేము ముందుకు వస్తాము అంటారు. అసలు ఎందుకు జాతకాలు చూపించాలి? అసలు జాతకాలు చూపించకుండా పెళ్లి చేయరాదా అనే ప్రశ్నకు సమాధానం అండి. ఈరోజు ఒక అమ్మాయికి, అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఒక సంబంధం వచ్చింది. అప్పుడు పంతులు గారు ఏం చూస్తారంటే ముందుగా అష్టకూటమి చూస్తారండి. చూడండి, ఇవే అష్టకూటమి. ముందుగా అక్కడ ఒకటి వర్ణకూటమి, వర్షకూటమి, నాడీ కూటమి, యోని కూటమి, రాశి కూటమి, తారాకూటమి, గణకూటమి, మైత్రి. మొత్తం కూడా ఇవన్నీ 8 అండి. 8ని అష్టకూటములు అంటారు. అసలు ఈ అష్టకూటమి ఎందుకు, వర్ణం ఎందుకంటే ఇద్దరి మధ్య ఒకరికొకరు ఏ విధంగా ప్రేమ ఉంటుంది, ఏ విధంగా అర్థం చేసుకుంటారో తెలియజేస్తుంది వర్ణకూటమి. ఇక వర్షకూటమి, ఇద్దరి మధ్య నమ్మకం ఏ విధంగా ఉంది ఆ దంపతుల మధ్య. తర్వాత నాడీ కూటమి, నాడీ కూటమి ఆరోగ్యము, వారి మధ్య ఉన్న సంతానము, వారి కలిసి వచ్చే అదృష్టం, ఇవన్నిటి గురించి చెబుతుంది నాడీ కూటమి. ఇక రాశి కూటమి, మానసికంగా ఏ విధంగా ఉంటారు. ఘనకూటమి, ఇంట్లో మరియు ఇరువురి మధ్య ప్రేమ వాతావరణం ఏ విధంగా ఉంటుందో చెబుతుంది. మైత్రి, ఇద్దరి మధ్య అంటే ఇద్దరి మధ్య మిత్రత్వం ఉంటుందా, శత్రుత్వం ఉంటుందని చెబుతుంది. యోని కూటమి అంటే ఆర్థిక స్థితిగతులు ఏ విధంగా ఉంటాయి. తారాకూటమి, స్నేహపూర్వకంగా ఉంటారా, ఇరువురు సహాయం చేసుకుంటారా తెలుస్తుంది. వీటి మొత్తం కూడా మనము అష్టకూటములు అంటారు. ప్రతి కూటమికి ఇన్ని మార్క్స్ అని ఉంటాయి. మొత్తం 36 మార్కులు అండి. అంటే మినిమం 21 మార్కులు రావాలి. అంటే ఏది కూడా శూన్యం రాకూడదు, ఏకనాడి దోషం రాకూడదు, యోని జంతువైరం రాకూడదు, ఇవన్నీ చూస్తారన్నమాట. తర్వాత గుణములు చూడండి, ఇక్కడ గుణములు రాశాను. గుణములు 18 గుణములు రావాలి, 18 కన్నా తక్కువ రావద్దు. 100% 18 గుణములు ఉన్నాయంటే అష్టకూటములు 21 మార్కులు ఉండి గుణములు 18 ఉన్నప్పుడు పంతులు గారు ఏం చెప్తారు, మీరు ఈ జాతకాలు కలిసాయండి, ప్రొసీడ్ అవ్వచ్చు అని చెప్తారు. కానీ ఇంకా దీర్ఘంగా పోవాలంటే తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, ఆ జాతకరీత్యా శుక్రుడు ఏ విధంగా ఉన్నాడు, బృహస్పతి గురువు ఏ విధంగా ఉన్నాడు, కుజుడు, ఈ మూడు గ్రహాలు చాలా ప్రధానమైనవండి. ఎందుకంటే ఇరువురి మధ్య ప్రేమ, ఆప్యాయత, సత్సంతానము, ఆర్థికంగా మానసికంగా ఏ విధంగా ఉంటారో ఈ మూడు కూడా చెప్పడం జరుగుతుంది. వీటితో పాటు జాతకరీత్యా భావాలు ఉంటాయండి. మొత్తం ఏంటంటే లగ్నం చూస్తాం కదా, లగ్నం నుండి 12 భావాలు ఉంటాయి. రెండో భావం దేని గురించి చెబుతుంది, ధనం కోసం. అంటే ధనంకి ఏ విధంగా ఉంటుంది. ఐదో భావం పంచమ భావం అంటాం దీన్ని. ఈ పంచమ స్థానం ఏంటంటే సంతాన స్థానం. ఇరువురికి సంతానం కలుగుతుందా కలుగుతలేదా, సంతాన స్థానంలో ఏమైనా రాహుకేతు ప్రభావాలు కానీ ఏదైనా గ్రహ దృష్టి ఉందా అని చూస్తారు. తర్వాత కలత్ర స్థానం, ఏడవ స్థానం, ఇది చాలా ప్రధానమైన అంశం అండి. భార్యాభర్తల మధ్య ప్రేమ ఆప్యాయత చెబుతుంది. ఎనిమిదవ స్థానం ఆయుష్ స్థానం, ఆపదల స్థానం, ఆయువు ఏ విధంగా ఉంది. ఇక 10వ స్థానం దశమ స్థానం. దశమ స్థానం ఏంటి, కర్మస్థ ఉద్యోగ స్థానం అండి. మళ్ళీ అబ్బాయికి ఉద్యోగం ఏ విధంగా ఉంటుంది, మళ్ళీ ఉద్యోగంలో ఏమైనా మార్పులు వస్తాయా, ఇది ఏమన్నా సమస్య ఏర్పడి ఉన్నావా, ఇవన్నీ కూడా తెలుసుకోవడం కోసం మనం ఒక అబ్బాయికి కానీ అమ్మాయికి వివాహం చేసి ఇవన్నీ చూడండి ఎంత చక్కటి విషయాలండి. ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేశారు అంటే ఇరువురు మధ్యలో దాంపత్యం ఏ విధంగా ఉంటుంది అంటే మన పెద్దవాళ్ళు ఏదైనా ఏం చేస్తామని పిల్లలు ఎందుకోసం పిల్లలు పెళ్లి చేశామంటే ఇద్దరు బాగుండాలని మనం కోరుకుంటాము. అంటే మన పెద్దలు మన ఋషులు చూశారా vedic astrology లో అంటే ఆ ఇరువురు మధ్య ప్రేమ ఆప్యాయత ఉండాలని అన్నిటినీ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. చూడండి, అష్టకూడములు, గుణములు, ఈ మూడు గ్రహములు, మరి ఈ భావాలు. అంటే కనుక నేనేమంటాను, తప్పకుండా ఇప్పుడు ఈ విషయం చూపించడం ద్వారా మీకు నష్టం జరిగేది ఏదీ లేదు. అసలు మేము జాతకాలు నమ్మాలా నమ్మద్దా అనేది నేను మీ ఇష్టంగా వదిలేస్తాను. ఒకటే చెప్పగలను దీని ద్వారా. ఇప్పుడు మనకు మన సంతానం బాగుండాలని మనకు కోరిక ఉంటుంది. ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఏం కోరుకు మన సంతానం బాగుండాలని కోరుకుంటామండి. కనుక మీ దగ్గరలో ఉన్న అర్చక స్వామిని కలవండి. ఎవరుని? అర్చక స్వామి కూడా vedic astrology నేర్చుకున్న అర్చక స్వామిని ఎవరిని ఎవరితో కలవకండి. దానికి ఒక ఎడ్యుకేషన్ ఉంటుంది, దీనికి ఒక చదువు ఉంటుంది. ఆ చదువుకున్న ఆ పంతులు గారి దగ్గరికి వెళ్ళి, పంతులు గారికి ఇట్లా మా అమ్మాయికి ఒక సంబంధం, మా అబ్బాయికి ఒక సంబంధం వచ్చిందండి, మరి జాతకాలు కలుస్తున్నాయా, కొంచెం దీర్ఘంగా చూసి చెప్పండి అని అడగండి. ఒక అష్టకూలం గుణములు చూపించి ఊరుకోకండి. నేనేమంటే పెళ్ళి ఇందులో ప్రధానమైన అంశాలు పంచమస్థానం. ఈ మధ్య పిల్లలకు వివాహం చాలా ఆలస్యం అవుతుందండి. 30 ఏళ్ళ దాకా పిల్లలకు పెళ్ళిళ్ళు అయితే లేవు. ఈ 30 ఏళ్ళ దాకా పెళ్ళి కానప్పుడు సంతానం తప్పకుండా ఆలస్యం అవుతుంది. కనుక పంచమ స్థానం ఫిఫ్త్ ప్లేస్ ఏ విధంగా ఉంది, ఇది చాలా ప్రధానమైన అంశం. కనుక ఇవన్నీ కూడా చూయించుకుని తప్పకుండా మీ యొక్క సంతానానికి వివాహానికి ముందుకెళ్ళాలని కోరుచున్నాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.